ఎలా తమ్ముడు ఎట్టుండవు బాగుండే అన్న ఏయ్ నా చెరువు గడకు పోయి చేపలు పట్టుకురండి అట్నే అన్న తమ్ముడికి చేపల కూరంటే చాలా ఇష్టం ఏం తమ్ముడు ఇటు వచ్చిన పాపం పిల్లలు చాలా రోజుల నుంచి పిల్లలేరన్న ముడుపు కట్టాలంటే మన గుడికి తీసుకొచ్చినా అన్న అబ్బే అట్లాంటి చెయ్యాక తమ్ముడు ప్లీజ్ సార్ మా అత్తయ్య గుడి గురించి మరీ మరీ చెప్పి పంపించారు కాదనకండి ఈడొద్దులేమ్మా టౌన్లోని చాముండేశ్వరి కూడా ఉండాలి నువ్వు ఎందుకు వద్దంటున్నావా నాకు తెలిసలే అన్నా రేయ్ నీ మొబైల్ ఇవ్వు నీది ఇవ్వమ్మా ఇదిగో ఇవన్నీ ఇక్కడ పెడుతున్నాం మేము వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాం వడ్డించుకోండి తమ్ముడు మోమాట పడపాకండి అన్నా తినే ఊరుకో అన్నా తినరా ఏం పొడిసే దానికి కట్టుకుని వచ్చిన పెళ్లి కాకుండానే బిడ్డల్ని కనాలని అంతా ఆశగా ఉందా డిహి ఉషారాగు పూజారి నువ్వు ఊరికైతే లెటర్ రాస్తుండవో వాళ్ళందరూ ఈడకొచ్చింటారు ఎంతమంది నన్ను పొట్టం పెట్టుకుంటావు ఆ గుడి జోలికి మాత్రం రాకండి చూడు సామె అర్చనలు చేసుకుంటావో అలంకారాలు చేసుకుంటావో పది రోజులు చేసుకో అతన్ని శివుడు కైలాసానికి పోతుంటాడు నరుడిని కాటికి చేర్చే శివుడినే కైలాసానికి చేరుస్తాడటంలో ఒక్క రాయి కదిలినా నా ప్రాణాన్ని వదిలేస్తా

నాయనా నేను చూసొస్తానా హ్యాపీ బర్త్డే అన్నా పేషెంట్ తిండి ఐదు నిమిషాలు ఆగు అన్న కేనే పంపిస్తా రెండు నిమిషాలు పక్కన పెట్టండి పై ఎమర్జెన్సీ పేషెంట్ వెళ్ళిపోతాడు అరగంట పడుతుందిరా రాయ్ ప్రాణాలు పోతాయంటే తెలియట్లేదా ప్రాణాల బొక్క అభిబోధరా నెక్స్ట్ నుంచి ఇంట్లో వేసుకో ఓకే రోల్డ్ గోల్డ్ రోడ్డు మీద చేసుకున్నప్పుడు అనుకున్నా నానా నానా లే నానా రాత్రి ఎప్పుడో పట్టుకున్నావు లేస్తమై నానా తినేసి మళ్ళీ పడుకుంది కానీ లే దేనికి అదే నా జీతం డెబ్బై వేలు నాన్న అందులో ముప్పై వేలు నీకే ఖర్చు అవుతుంది నువ్వు జాబ్ చేసి సంపాదించే వరకు ఈవినింగ్ సెవెన్ నుంచి మార్నింగ్ సెవెన్ వరకే నీ రూమ్ లో పవర్ ఉంటది అదే నాన్న అంటే నువ్వు తాగి అందరినీ తన్నుకుంటూ తిరుగుతుంటే కష్టంగా ఉంది నాన్న అసలు బాడీ ఎందుకు కొట్టాడో తెలుసా అమ్మా ఏ ఈ సీరియల్ యాక్టింగ్ అన్నీ ఆపి త్వరగా స్నానం చెయ్యి నాయనకి వాటర్ కూడా కట్టు నాన్నా ఇది ఇల్లు హాస్టలా ఇల్లు లేరా ఇదిగో మీ అమ్మ గుత్తుపట్ల ఏం జోక్ టూ మినిట్స్ టూ మినిట్స్ త్వరగా టిఫిన్ అయిపోతుంది అమ్మా ఈరోజు హాస్పిటల్కి నేను కొంచెం లేట్గా వస్తాను తమ్ముడేమన్నా కొట్టాడంట దానికి కొంచెం సీరియస్గా ఉన్నారు వీడికి ఎన్సార్లు చెప్పినా వెండి కదా తాగడం గొడవలు పెట్టుకోవడం అదే పని అయిపోయిందిరా వీడికి అదే షుగరా చెట్టి ఊరు లేదా ఏమండి బిడ్డ ఆకలికి ఒక ఉప్మా పెసరట్టు పెడతానండి ప్లీజ్ అండి ఇలాగే రేపటి నుంచి నీకు కూడా ఒకే ఒక ఇడ్లీ పెట్టాల్సి వస్తుంది అర్థం చేసుకో ప్లీజ్ చా ఆప్ నాన్న రాన్ రాన్ మరీ శాడీస్ లో బిహేవ్ చేస్తున్నావు ఇప్పుడు నేనేం చేయాలి ఉద్యోగం చేయాలి దానికంటే ముందు బయటకెళ్ళి టిఫిన్ చేయాలి తమ్మున్నా ఒక్క ఇట్లీ కూడా తినేవలేదు ఉద్యోగం చేస్తేనే నాన్న ఇంట్లో ఉండమంటున్నారు రే నువ్వు డాక్టర్ రిపోర్ట్ రావు ఇడ్లీ తినేసి హాస్పిటల్కి నానా నీకు ఒక థౌజండ్ రూపీస్ గూగుల్ పే చేస్తాను నీకేం కావాలో ఆ అలాగే లవ్ యూ మా ఎంత స్టైల్గా ఉంటాడు మా పని పాట లేక మర్చిపోయి రెండు సిగరెట్లు తాగేనా మా నాన్న మంచి దగ్గర దగ్గర తీసుకెళ్లాలరా దెయ్యం పుట్టినట్టు ఏదేదో మాట్లాడుతున్నాడు ఏం మాట్లాడుతున్నాడు నన్ను ఉద్యోగం చేయమన్నట్టు ఆయన చేయడా అదే కదా ఈ మధ్య పెద్ద వాళ్ళందరూ బాగా లేజీ అయిపోయారు మా అవును మీ ఓడిగా అట్టాడు మా నాన్న జాబ్ చేస్తావా పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు చిన్నప్పటి నుంచి ఏం జాబ్ యాడ్ చేస్తావని చెప్పా అందుకని పెళ్లి చేసేసుకున్నా అరే మా నాన్న నాకు ఆప్షన్ ఇవ్వలేదురా ఇటుదా సీటుకి బోరేసి తట్టును యాడో వేకెన్సీ చూశాను మావా చివరి రోజుల్లో ప్రశాంతంగా హ్యాపీగా ఉండడం కోసం మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం ఈ రోజు వ్యాక్సినేషన్ కదండి పిల్లలంతా చాలా డల్ గా ఉన్నారు ఫుడ్ ఇంటెక్ కూడా ఏం తీసుకోవట్లేదు చిత్ర వస్తుంది థ్యాంక్స్ చిత్ర నీ వల్ల మాకు చాలా హెల్ప్ అవుతుంది థ్యాంక్స్ దీనికి సిస్టర్ చనిపోతారని తెలిసినా పిల్లలు నవ్వుతున్నారు ఆ నవ్వు ముందు ఈ చెక్ చాలా చిన్నది వెళ్ళొస్తా సిస్టర్ గాడ్ బ్లెస్ యూ మా ఏంటమ్మా ఏం మాట్లాడవు పొద్దున మీ నాన్నతో నేను వంట మనిషిని పెట్టుకుంటానంటే నీ చిన్న కొడుకు జాబ్ రాని తర్వాత పెట్టుకుని రాని అన్నారు నిజంగానా నీకు ఉద్యోగం వచ్చిన తర్వాత నేను నేను నీకు ఉద్యోగం ఇష్టమానే అవున్రా నువ్వు కూడా పొద్దున్న లేచి నానలా అన్నలాగా ఉద్యోగానికి వెళ్ళి వస్తే నాకు చూడాలని ఉందిరా ఈ మొక్క ముందే చెప్పొచ్చు కదే చూడు రేపే తెచ్చేసుకుంటా ఇదిగో ఈ సాఫ్ట్వేర్ అంటే కష్టం గాని దీంట్లో దాంట్లో కొట్టేస్తాలే సీఈఓ గారు వస్తున్నారు ఏ ఉంది భయ్యా ఐమ్ అనే కంపెనీ సీఈఓ ఎలాగైనా ఇంకా జాబ్ కొట్టాలి భయ్యా గుడ్ మార్నింగ్ మేడం మార్నింగ్ ఎంతమంది వచ్చారు మొత్తం ఫార్టీ మెంబర్స్ వచ్చారండి అందులో నాన్నగారు రికమెండ్ చేసిన వాళ్ళు సిక్స్ మెంబర్స్ ఉన్నారు మేడం ఓ యా రెకమెండెడ్ క్యాండిడేట్స్ అంతేముంది క్రెడిట్ రెకమెండేషన్ లేదు ఏం లేదు జాబ్ అన్నట్టు జాబ్ దట్స్ ఆల్ ఈ క్రీమ్ నాకు అమ్మండి ఊరుకోండి మేడం మీ క్రీమ్ మీ అమ్మడం ఏంటి ఈ కంపెనీయే మీదైతే ఇది నీ సేల్స్ అబిలిటీని టెస్ట్ చేయడానికి ఓహ్ ఓకే మేడం ఈ క్రీమ్ కొనుక్కోండి చాలా బాగుంటుంది హలో బాబు బాబు కాదండి బాలు వాట్ ఎవర్ ఇది ఇంటింటికి తిరుగుతూ అమ్మే సోప్స్ డిటర్జెంట్స్ కాదు నువ్వు ఓల్డ్ మార్కెటింగ్ చేయడానికి ఇది నల్లగా అసహ్యంగా ఉన్నవారని తెల్లగా చేస్తుందని మార్కెటింగ్ చేయాలి